నీకింత మంచి టేస్ట్ ఉందని తెలీదు సాదిక్.
సాదిక్ అన్నా మాత్రం ఉండాలి కదా. ఏ అప్సరా, నిన్ను చూసి ఈ ప్లేసు ఈర్షపడాలని నిన్ను ఇక్కడ తీసుకొచ్చాను తెలుసా?
ఏ ఎక్కువ చేయకు.
అప్సరా, నీకు నిజం చెప్పనా?
చెప్పు.
నా లైఫ్లో ఒక మిరాకిల్ జరిగింది.
మిరాకులా? ఏంటది?
చెప్తా, చెప్తే నీకే చెప్పాలి మరి. ఓ రోజు ఉదయం మా ఇంటి రోడ్లో పొడి పొడి ఎండల మధ్య మినుగురులా మెరిసే ఓ అమ్మాయి నా కంటికి కనిపించింది. ఆ క్షణం పట్టలేని ఆనందం. సడన్గా తను ఎటెళ్ళిందో తెలీదు, ఏదో తెలియని వేదన. నా అదృష్టం ఏమో మళ్ళీ తాను ఎదురై నా ఎదుటే నిలిచి మా పక్కింట్లో వాలింది. అది నువ్వే. I love you Apsara, I love you Apsara, I love you Apsara.
ఇప్పుడు నేనేం చెప్పాలి?
నీకంటూ ఓ మనసు ఉంది కదా.
మా పేరెంట్స్కి ఏం చెప్పాలి సాదిక్?
వాళ్ళకి ఎందుకు చెప్పడం?
చూడు సాదిక్, ప్రేయసి కోసం ప్రాణాలు అర్పించేవి ఆ రోజులైతే, లవర్ కోసం లక్షలు ఖర్చు చేసేవి ఈ రోజులు. అలాంటి ఈ సొసైటీలో కేవలం తల్లిదండ్రుల మీద ఆధారపడి కనీసం రూపాయి కూడా సంపాదించిన నీకు లవ్ అవసరమా సాదిక్? సోమరిపోతులకి కాలక్షేపం ప్రేమ అని చదివాను.